యానాదులకి భూములు రక్షించాలి. యానాదుల భూములు రక్షించాలి. యానాదుల భూములు రక్షించాలి. యానాదుల భూములు, యానాదుల భూములు, యానాదుల భూములు, యానాదుల భూములు, యానాదుల భూములు ఆక్రమించిన వారికి SC ST case, Manohar పైన SC ST case, Manohar పైన SC ST case, Manohar పైన SC ST case, యానాదులపై భూములు ఆక్రమించిన SC ST case, SC ST case, SC ST case. Tirupati జిల్లా, వీడియో పెట్టు.
వీడియో పెట్టు, పెట్టు, పెట్టు.
తిరుపతి జిల్లా పుత్తూరు మండలం తొర్రూరు లెక్కదాకల్లో గోపాలకృష్ణాపురము యానాదులు 1977 నుంచి సీజేపీ సొసైటీ ఏర్పాటు చేసుకొని అప్పటి నుంచి అనుభవంలో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి 2 ఎకరాలు, 3 ఎకరాలు కేటాయించి ఐదు మంది సాగు చేసుకుంటున్నారు. అయ్యా, 41 సంవత్సరాలు కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు కాదు, 53 సంవత్సరాలుగా వాళ్ళు ఆ భూములు ఆక్రమించుకొని చెట్లు పెట్టుకొని, మామిడి చెట్లు పెట్టుకొని జీవిస్తున్నారు. అయితే కొంతమంది భూస్వాములు నేసనూరు చెందిన మనోహర్ రెడ్డి, అతను పక్కన మా భూమి ఉన్నది, మా పక్కన మా భూమి ఉన్నది అనే ఉద్దేశంతో యానాదులను బెదిరించి భూములు ఆక్రమించుకొని పట్టా ఉన్నది అనేసి రకరకాలుగా యానాదుల్ని ఇబ్బంది పాలు చేస్తున్నారు. ఈరోజు ఎస్సీ ఎస్టీలు అనేక భూములు సాగులోకి తెచ్చుంటే కూడా ఈయన ఎంఆర్ఓలు నీకెట్లా ఇచ్చేస్తారు? ఈరోజు మేము ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మనోహర్ రెడ్డి గారు, ఈరోజు ఎప్పుడైనా సరే ఇన్ని ఏళ్ళుగా, 53 సంవత్సరాలుగా ఆ భూమి పక్కన ఎప్పుడు అడుగు పెట్టినావా? దున్నినావా? పైరు పెట్టినావా? కంప కొట్టినావా? చెట్లు పెట్ట పైరు చేసినావా? ఇంతవరకు లేనే లేదు. 53 సంవత్సరాలుగా అనుభవం యానాదులతో ఉన్నది, గిరిజనులతో ఉన్నది. అయితే కొంతమంది కొంత మీరు డబ్బులు ఇచ్చేసి, మాయ చేసి, భయపిచ్చేసి ఈరోజు మాది మాది అని వస్తున్నావే. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు, 80 సంవత్సరాలు అవుతుంటే కూడా ఇంకా కూడా మీరు కూడా న్యాయం చేయలేదంటే ఎంత ఇది? దీనిపైన మేము దయచేసి ఇక్కడ ఎంఆర్ఓ ఇస్తాము, ఎంఆర్ఓ కూడా న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. అయితే మేము మాత్రము ఇంతటితో మేము వదలము. మాకు న్యాయం చేసేంత వరకు మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అయితే విజయవాడలో SC ST commission కూడా మీ పైన కంప్లీట్ చేసి మిమ్మల్ని మా యానాదుల భూములు ఆక్రమించుకుంటున్న మనోహర్ రెడ్డి పైన కేసు పెట్టేంత వరకు మేము అట్రాసిటీ కేసు పెట్టి అరెస్ట్ చేస్తాము. మా భూములు ఆక్రమించింది కాకుండా యానాదులు భయపిస్తావా?
ఎంతవరకు ఇది న్యాయం? ఎంతవరకు సమంజసం? దీనిపైన పోలీసులు వస్తారు, మేము పంపిస్తాము, అటు చేస్తామని భయపిస్తూ ఉంటే నిన్ను వదలము, వదలబోము. జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి వరకు పోరాటాలు చేసి మా భూమిని మేము కాపాడుకుంటామని ఈ సభలో తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. యానాదుల భూమికి రక్షణ కల్పించాలి. యానాదుల భూములకు రక్షణ, యానాదుల భూమికి రక్షణ, యానాదుల భూమికి రక్షణ, యానాదుల భూమికి రక్షణ, యానాదుల భూమికి రక్షణ. ఎంఆర్ఓ తహసీల్దార్ న్యాయం తహసీల్దార్ గారు, పుత్తూరు తహసీల్దారు న్యాయం చేయాలి. పుత్తూరు తహసీల్దారు, పుత్తూరు తహసీల్దారు, పుత్తూరు తహసీల్దారు, పుత్తూరు తహసీల్దారు, పుత్తూరు తహసీల్దారు.